అసలు తులసిదేవి గణపయ్యకు ఎందుకు శపించిందో మీకు తెలుసా? వినాయకుడు భూలోకంలో ఒక చెట్టు కింద కూర్చొని ధ్యానం చేస్తూ ఉంటాడు. అదే సమయంలో అటువైపుగా తులసిదేవి పూజకు పువ్వుల కోసం వస్తుంది. గణపయ్య విచిత్రమైన రూపాన్ని చూసి తులసిదేవి ప్రేమలో పడిపోయింది. తులసిదేవి సిగ్గుపడుతూ దగ్గరికి వెళ్లి ఎంత పిలిచినా గణపయ్య ధ్యానం నుంచి బయటికి రాడు. అప్పుడు తులసిదేవి ఆమె గాజులతో విపరీతమైన శబ్దాలు చేయగా ఆ శబ్దానికి గణపయ్య ధ్యానం నుండి బయటికి వస్తాడు. వినాయకుడికి చాలా కోపం వస్తుంది. ఎందుకు అమ్మాయి నా ధ్యానానికి భంగం కలిగించావు అని కోపంతో తులసిదేవికి అంటాడు. తులసిదేవి సిగ్గుపడుతూ గణేశుడి కండ్లలో కళ్ళు పెట్టి చూస్తూ, నన్ను క్షమించండి స్వామి, నా పేరు తులసి, మిమ్మల్ని చూడగానే ప్రేమలో పడిపోయాను, నాకు పెళ్లి వయసు వచ్చింది, నాకు తగ్గిన వరుడు మీరే అని అనిపిస్తుంది, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటున్నాను అని సిగ్గుపడుతుంది. ఆ మాటలు విన్న వినాయకుడు ఆశ్చర్యపోతాడు. లేదు అమ్మాయి, ఈ జన్మకి ఆ జన్మకి బ్రహ్మచారి ఉండాలి అనుకుంటున్నాను, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోలేను, నన్ను క్షమించండి అని తులసిదేవితో అంటాడు. ఆ మాట వినగానే ఆమెకు ఎంతో బాధ వేస్తుంది. కళ్ళలో నుండి నీరు ఆగకుండా వస్తూనే ఉంటుంది. ఆమె దుఃఖముతో గట్టిగా ఏడుస్తూ కోపంతో, మీరు నన్ను వద్దనుకుంటున్నారా? మీరు బ్రహ్మచారిలా ఉండాలి అనుకుంటున్నారు కదా, మీకు ఒకటి కాదు రెండు పెండ్లులవుతాయి, ఇద్దరి భార్యల మధ్య మీరు బ్రతకాలి అని క్షపించి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. చూసావా మూసిక, ఆమెనే వచ్చి ఆమెనే ప్రేమలో పడి ఆమెనే నా ధ్యానం భంగం చేసి ఆమెనే నన్ను పెళ్లి చేసుకోవాలని చెప్పి చివరికి ఆమెనే నన్ను శపించి వెళ్ళిపోయింది. ఈ ఆడవాళ్ళని అస్సలు నమ్మలేము, ఈ ఆడవాళ్లను మనం అస్సలు అర్థం చేసుకోలేము అని మూసికకు అంటాడు. మన గణపయ్య కోసం ఒక లైక్ చేసుకోండి.